Hi, this is hashtag U. Vignan గారు ఎప్పుడు అన్నట్టే సూపర్ హిట్ అయిపోతుంది, డూపర్ హిట్ అయిపోతుంది, ఇంకేంటి kannappa కలెక్షన్స్ రికార్డులు బద్దలు కొడతాయి, వందల కోట్లు ఖర్చు పెట్టి తీసిన విష్ణు మంచు ప్రాజెక్ట్కి ఎదురే లేదు, మొదటి రోజు నుంచి చాలా పైకి వెళ్ళిపోయే ప్రాజెక్ట్ అని దాసరి విజ్ఞాన్ గారు ఆయన భుజం పైన వేసుకుని ప్రమోట్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. విజ్ఞాన్ గారు కరెక్టే చెప్పా కదా?
మీరు కరెక్ట్ చెప్పినట్లేదు. కావాలని వెటకారంగా సినిమా పైన దాన్ని ఏదో నెగిటివ్ చేయడానికే కూర్చున్నట్టుంది.
అంటే సినిమా హిట్ అవ్వట్లేదా? నేను వెటకారంగా అంటలేదు స్వామి, నా టోన్ అలా నా టోన్ అలా ఉండుంటుంది.
అది కనబడుతుంది. మరి అలా కనబడుతుంది కదా, ఎందుకు అంత ఇదిగా చేయడం?
కానీ నో, మీకు వినబడిందా కనపడిందా? మీరు నా పక్క కూడా చూడలేదు, మీకు అప్పుడే కనబడిపోయింది. మీరు ఇలా కూడా చూడరు, మాట్లాడే వాళ్ళతో డైరెక్ట్గా కెమెరా చూస్తారు, మీకు కనపడింది, వినపడిందని అనండి అంతే. ఇంత స్లాంగ్ వద్దు మనకి. విజ్ఞాన్ గారు సింపుల్గా అడుగుతున్నాను, kannappa హిట్ అవుతుంది.
కాదండి, ఇన్నిసార్లు kannappa kannappa, ఇప్పుడు ఆ సినిమా మీద బురద జల్లం మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారా? నన్ను అంటారు కదా you are paid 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 అని. నాకు ఇప్పుడు చెప్పండి.
Are you paid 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 నేను అన్నానండి, కానీ I'm also asking, are you paid for promoting this video so much?
అన్నారు అన్నారు ఇప్పుడు చెప్పండి. కన్న kannappaని bad చేయడానికి, kannappaని బ్యాడ్ చేయడానికి మీకు ఎవరు ఎంత ఇచ్చారు చెప్పండి నాకు ఒకసారి.
నేను ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను ఈరోజు. నేను ఒక చిన్న మాట అడుగుతాను, నా క్వశ్చన్
మనోజ్ ఏమైనా ఇచ్చాడా? పోనీ ఇంకెవరన్నా ఏమైనా ఇచ్చారా?
మీరు మాట్లాడేది ఎంత ఇక్కడ అర్థమైపోతుందో, from which compound you belong ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. I'm not a woman, I'm not a woman who is getting paid to talk.
ఆహా, మీరు don't అలా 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 దాటివేయద్దు. అలా నేను నేను నన్ను అడిగిన ప్రతిసారి నేను క్లారిటీ ఇచ్చినప్పుడు మీరు కూడా ఇవ్వాలి కదా.
I'm not a woman, I'm not a woman who is getting paid.
మరి ఎందుకు రోజు రోజు kannappa ప్రతి నన్ను పిలిచిన ప్రతిసారి కన్నప్పే.
Don't attribute attribute this to me.
మీరు ఇంకేం లేవు మనకి టాపిక్స్ kannappa తప్ప ప్రపంచం మొత్తంలో.
ఎందుకంటే ఈరోజు ఒక రీజన్ ఉంది సార్. మాట్లాడు
ఏం రీ చెప్పండి రీజన్. అబ్బా అంత పెద్ద రీజన్ ఏంటో చెప్పండి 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 చెప్పండి.
ఈయనకి వెటకారం ముందు పుట్టి తర్వాత దాసరి విజ్ఞాన్ గారు పుట్టేట్టున్నారు.
అసలు ఇంత పెద్ద రీజన్ ఈరోజు మనం మాట్లాడుకోవాలి, చెప్పండి చెప్పండి.
విజ్ఞాన్ గారు సింపుల్ గా ఆన్ ఫ్రెండ్లీ నోట్, మన ఇద్దరం kannappa ప్రొడ్యూసర్స్ కాదు, సో మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
పర్లేదు కాదు, కానీ ఒక సినిమా గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా నేను మధ్యలో ఉంటాను, నేను గట్టిగానే మాట్లాడతా. ఎవరికి ఏ సినిమాని బ్యాడ్ చేసే హక్కు లేదు.
మరి
రిలీజ్ అయిన తర్వాత బాగుంటే బాగుంది, బాగాలేకపోతే బాగాలేదు చెప్పాలి. రిలీజ్కి ముందు ఎప్పుడు ఏ సినిమా అనొద్దు.
నేను ఎక్కడ బ్యాట్ చేశాను సార్? టీజర్లో నాకు ఆ మాద్రత లేదు అంటున్నాను, అది నా విషయం.
ప్రతిసారి ఇంతే. మీరు ఇప్పుడు అను
నాకు చూసిన దాని ప్రకారం నాకు ఆ మాద్రత కనిపించలేదు, ఆర్ద్రత లేదు, శివుడి పైన ఉన్న ఒక సాఫ్ట్ ఫీలింగ్ నాకు కనిపించలేదు అన్నాను.
మీ కనబడకపోతే వదిలేయండి మా. ఇప్పుడు ఆ సినిమాని పట్టుకొని మీ అందరినీ ఏ చూడకండి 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 అని చెప్తున్నట్లేదు మీరు.
kannappa ఎంత, kannappa ఐదు వందల కోట్లు వస్తుంది, kannappa ఇండియా వైడ్ ఎంత ఉంది, kannappa అంతా మీరు చెప్పే.
దాన్ని భజన చేయమని నేను చెప్పట్లేదండి. ఎందుకు డీవియేట్ చేస్తున్నాం?
I'm not deviating, I'm coming to the question sir, you not allowing me for the first time.
Then అమ్మమ్మ అడగండి అడగండి, అద్భుతమైన క్వశ్చన్ అన్నారు మీరు ఈరోజు. మళ్ళీ అది చాలా పెద్ద టాపిక్.
వదిలేశారా వెలివేశారా అన్నది మన టైటిల్ ఈరోజు.
Okay super.
Okay, అరే sir let me come sir, మీకు ఇంత దురద ఏంటో నాకు అర్థం కాదు.
ఎవరిని వదిలేయాలి, ఎవరిని వెలివేయాలి? అరే ఎవరిని వదిలేయాలి?
ఏ ఇంత ఇంత దురద నేను ఎక్కడ చూడలే.
ఇది ఆల్రెడీ ప్రిపేర్డ్ కదా, మరి ఎవరిని వదిలేశారు ఎవరిని వెలివేయాలి చెప్పండి.
It is
ఇప్పుడు వచ్చింది కాదుగా.
can I talk can I talk simple question.
చెప్పండి.
ప్రేక్షకులారా మీరు కూడా మీ కమెంట్స్లో చెప్పండి ఈ విషయాన్ని గురించి. ప్రభాస్ సినిమాకి నటిస్తే చాలా మంది ట్రోల్స్ లో కూడా ఈ సినిమా నాది కాదు విష్ణుది అని చూపించి చిరంజీవి గారి ట్రోల్స్ దగ్గర రన్ అవుతుంది. ప్రభాస్ ఫ్యాన్సే సినిమా ఉండడం వల్ల టికెట్లు కట్ అవుతాయి అని రూమర్ కూడా కాదా?
కాదా?
ప్రభాస్ అభిమానులు కూడా కన్నప్పను ఆదరిస్తారు.
ఒక్క సెకండ్, ప్రభాస్కి okay fine, pan India star ప్రభాసా విష్ణువా?
ఆబ్వియస్లీ ప్రభాసే,
సో ప్రభాస్ గారు వల్ల టికెట్లు కట్ అవుతాయా?
Hundred percent.
Great. చిన్న రోల్ వేసినా కేమియో రోల్ వేసినా ప్రతి ఒక్కళ్ళు ప్రోత్సహిస్తారు.
అవును.
కానీ ఆయన ఇన్స్టాగ్రామ్లో దీని దాఖలాలు కూడా లేవు. నిన్న జరుగుతున్న వీళ్ళందరూ వెళ్ళి what is that publicity events ఏవో చేసుకుంటున్నారు కదా కన్నప్పవి, దాంట్లో ఎక్కడా కూడా there is no Prabhas.
ఓహో, Okay.
Second coming to Mohan Lal uncle.
మళ్ళీ సె ఫస్ట్కి నేను ఆన్సర్ ఇవ్వద్దా? మీరు సెకండ్, థర్డ్, ఫోర్త్.
అంటే సార్ చెప్పండి
ఓకే
చెప్పండి.
ఓకే. ప్రభాస్ ఇప్పుడు కన్నప్పని ప్రమోట్ చేయలేదు అనేది మీ ఏడుపు అంతేగా?
Oh please mind your words.
Then మరి అది ఇప్పుడు మీరు ఏడుస్తున్నారు కదా Prabhas ఎందుకు లేదు?
ఏడుపేంటండి? No sir, let's go in a friendly way.
లేదండి, ప్రభాస్ promote చేయట్లేదు అనేదే మీ ఏడుపు అంతేగా?
No no, let's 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 really go in a friendly way.
No ప్రభ మరి ఏడుపే కదా, ఏడుపే కదా.
ఏడుపేంటి ఏడుపేంటండి? నచ్చితే చూస్తాం, నచ్చకపోతే చూడలేదు, బాగాలేదంటే బాగాలేదని చెప్తాం.
మరి మరి చిరాకు.
Why you want go personal?
అరే కదా, ఏమండి గత వీడియోలో మీరు కూడా రెడ్ చొక్కా వేసుకొచ్చారు, ఎర్ర ఎర్రగా మాట్లాడుతున్నారు అన్నారా లేదా?
You getting personal man. నేను ఎర్రెర్రగా మాట్లాడతారన్న వర్డ్ నేను అనలేదండి. You are really getting inspired by someone.
అన్నారు కదా. నేనంటేనేమో Personal
ఎవరన్నా వెళ్ళి ఆ వీడియో చెక్ చేసుకుని నేను అనలేదు. First you answer my point.
అసలు. Okay, ప్రభాస్ గత సి తన సినిమాలను కూడా తను పోస్టర్ వేసిన దట్టు మీకేమన్నా తెలుసా?
Prabhas ఎందుకు చేయట్లేదు? ఇన్స్టాగ్రామ్ చూడటం మర్చిపోయారా?
చెప్పండి.
మర్చిపోయారా?
లేదు, నేను చూస్తూనే ఉంటాను రెగ్యులర్లీ, చూడండి.
రాజా సార్ ఒక్క నిమిషం, don't get excited. ఆరు రోజుల క్రితం పోస్ట్ చేసింది ఇది.
ఓకే,
ఓకే, దాని తర్వాత థర్డ్ ఫిబ్రవరి రోజు రుద్ర గురించి kannappa ఉంది.
పోస్ట్ చేశాడుగా.
అది కూడా ఏంటి, ఒక్క నిమిషం, ఏప్రిల్ ఇరవై ఐదు రిలీజ్ది, అది ఫిబ్రవరి మూడు. You're talking you're in June. ఒక్క నిమిషం. దాని ముందు రాజా సాబ్ మళ్ళీ ప్రమోషన్ చేశారు. దాని ముందు ఆయన ప్రమోషన్ వీడియోస్ అన్ని రాషా నానం ఆజాద్ ఏంటి ఫిబ్రవరి మూడులో ఒక దాఖలా.
కన్నప్పని ప్రమోట్ చేశాడా లేదా? అంటే ఇరవై నాలుగు గంటలు kannappa ప్రమోటరా ఏమన్నా Prabhas? He played a cameo role. ఏ సినిమాని క్యామియో రోల్స్ వాళ్ళు అంతగా ప్రమోట్ చేశారు చెప్పండి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. విష్ణు గారు కూర్చుని ప్రభాస్ గారి సినిమా టర్న్ ఎంత ఉంటుందంటే kannappa సినిమాలో అదే టర్నింగ్ పాయింట్. kannappa గారు ఈ సోకాల్డ్ విష్ణు గారు వెళ్ళి ప్రభాస్ గారు మీరైనా డబ్బులు తీసుకుంటారు దీనికంటే ఇలాంటి మాట్లాడద్దు నాతో అని చెప్పి అన్నారు. ప్రభాస్ గారు ఉండబట్టే టికెట్లు దొరుకుతాయి, కానీ ప్రభాస్ గారు మాత్రం ఈ సినిమాని ఎక్కడా ప్రమోట్ చేయట్లేదు. That means to say ఈ సినిమాని ఆయన ఖాతాలోకి ఆయన వేసుకోవడానికి ఇష్టపడట్లేదని సంకేతాలు లేవా?
అని మీకు అనిపించిందా?
నీకు అనిపించట్లేదా?
నాకు అనిపించట్లేదు, అందుకు మేము అడిగా మీకు ఎలా అనిపించిందా అని.
ఓకే ఓకే, దీంట్లో కేమియో రోల్ వేసిన మోహన్ లాల్ గారి విషయంకి వెళ్దాం.
ఓకే, డన్.
ఫైన్, పోనీ ఆయనన్నా ప్రమోట్ చేయాలి కదా.
క్యామియో రోల్స్ వేసే వాళ్ళు ఖచ్చితంగా మూవీని ప్రమోట్ చేయాలని ఎక్కడన్నా నడిగర్ సంఘంలోనో మా అసోసియేషన్లోనో ఏమన్నా ఉందా చెప్పండి నాకు ఒకసారి.
ఒక్క నిమిషం అండి, ఒక్క అరే వెయిట్ యార్ విజ్ఞాన్ గారు, వన్ సెకండ్. అసోసియేషన్ దాకా మనం మాట్లాడేందుకు కానీ సినిమా దాకా ఉంటే చాలు.
అదే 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 అదే
మోహన్ లాల్ గారి Instagram account.
Cameo roles వేసిన వాళ్ళు సినిమాని ప్రమోట్ చేయాలనే రూల్ ఏమైనా ఉందా?
One second boss, one second boss, one second.
హీరోయిన్గా నటించిన వాళ్ళే చేయట్లే ఈ రోజుల్లో.
అరే one second, one second, I'm asking you for a second, why you want to shout? లేదు, ఉండదు కూడా.
సరే, అండ్ kannappa ప్రమోషన్స్ అవ్వట్లేదా రోజు అసలు?
నే అరే నేను మాట్లాడేది అయింది. ఎలా అయిందంటే మొన్న ఎక్కడికి వెళ్ళారో కూడా నేను పెద్ద ఈవెంట్ పట్టించుకోలేదు, కానీ వెళ్ళారు.
అవుతున్నాయిగా. గుంటూరు అండి, అది పక్కనే.
ఆ గుంటూరు వెళ్తే వెనకమాల వాళ్ళ వెహికల్ వస్తుంది, వాళ్ళ వెహికల్లో గులాబ్ పూలు ఇలా గుచ్చుకుని వాళ్ళే పేల్చుకుంటున్నారు పైకి, ఎందుకంటే బయట ఎవరు పూలేరు అన్నట్టు. ఆ కకృతిలో వీడియో వెనకమాల చూస్తుంటే ఎవరైనా కొంచెం హైట్ చేసైనా వీడియో తీసుండాల్సింది కదా అనిపించింది. చూడండి అది అందరూ గులాబ్ పూలు ఇలా గుచ్చి బ్లాస్ట్ చేయించుకున్నారు వాళ్ళ పైన వాళ్ళే.
ఒక నిమిషం, గులా గులాబులు పైకి వెళ్ళాలి అంటే మనుషులు జల్లాలి లేదా బ్లాస్ట్ అయినా చేయాలి. ఒకటి చేశాడు, తప్పేంటి?
ఏమండి నాకు అర్థం కాదు, మీకు మీరే బ్లాస్ట్ చేసుకోవడం ఏంటి అంటే
ఇప్పుడు వాడు మీకు చెప్పాడు ఆ విషయం, ఇది నేనే తెచ్చుకున్నాను, నా కోసం బ్లాస్ట్ చేశాను.
వెనకమాల ఆడ వెహికలేనండి.
వాళ్ళ వెహికల్ అని మీరు ఎలా చెప్తారంటే అభిమానుల వెహికల్ కూడా అయి ఉండొచ్చు కదా.
ఓకే, అభిమానుల వెహికల్లో గులాబ్ పూలు బ్లాస్ట్ చేసుకుని నేర్చుకుంటూ వెళ్తున్నారు.
then మరి then then then
But where is the pan India star, where is versatile actor Mohan Lal?
rule ఏమైనా ఉందా వాళ్ళందరూ వచ్చి ప్రమోట్ చేయాలి అని?
అసలు వాళ్ళు ప్రమోట్ చేయకపోతే ఈ సినిమాకి వాల్యూ ఉందండి. ఇంత టైటిల్స్ పెట్టుకున్నారు ఇక్కడ అక్షయ్ కుమార్. ఓకే ఫైన్, మీ ఆనందం నేను భరించలేకపోతున్నాను ఈ సినిమాకి. అంటే నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉందండి, నాకు ఎంత కాన్ఫిడెన్స్ నా
అదే మీరు ఎందుకు భరించలేకపోతున్నారు అనేది కావాలి. అంత ఇది ఎందుకు kannappa పైన, అంత ఇది ఎందుకు, దేనికోసం దేనికోసం దేనికోసం?
one second sir,
ఇప్పుడు ఎవరు మీకు డబ్బులు ఇచ్చారు దీన్ని డీ డీవియేట్ చేయమని చెప్పండి first.
at least people who follow me వాళ్ళైతే అనుకోరు.
సో పీపుల్ అందరు కలిసి కంట్రిబ్యూట్ చేసి మీకు డబ్బులు ఇచ్చారా కన్నప్పని బ్యాడ్ చేయమని?
అక్షయ్ కుమార్ ఎక్కడ ఎక్కడ దాఖలాలు కూడా ఉండవు కన్నప్పవి, ఉండవు, ఎక్కడా ఉండవు. కనీసం ఒక టీజర్ రిలీజ్ అయినా, wait for your kind information, నేను ఒక నిమిషం ఒక్క నిమిషం నేను వస్తున్నాను నేను వస్తున్నాను నేను ఎవరు డబ్బులు ఇచ్చారో కూడా చెప్తాను ఇప్పుడు మీకు. నాకు రైట్ రైట్ మీకు ఆనందం చాలా చాలా పీక్స్ లెవెల్లో ఉంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
కాజల్ అగర్వాల్ ఎక్కడ దాఖలాలు కూడా ఉండవు.
సడన్
అదేంటో మన బ్యాడ్ మన hard disk పోద్ది, అదేంటో మన బ్యాడ్ ప్రమోషన్స్ కి pan India star, bilingual stars, versatile actors, full star flooded ఉన్న వాళ్ళు ఎవరు ప్రోత్సాహానికి కూడా ఒక చేయూతనివ్వరు, శభాష్ బిడ్డ అని చెప్పడానికి కూడా పోస్ట్ చేయరు.
ఇప్పుడు
ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ లో క్యామియో రోల్ వేసిన ఒక్కడన్నా ఒక్కడన్నా పోస్ట్ చేస్తుంటే
సడన్ గా హిట్ సినిమా హిట్ అయితే గుండె పగిలి చేస్తారేమో మీరు, ఉంటారా అసలు?
అవ్వకపోతే మీరు పోయేలాగా ఉన్నారు విజ్ఞాన్ గారు. నా బాధ అదే.
నాకు అదే ప్రాబ్లం అనిపిస్తుంది.
ఈ రోజు కూడా ఎర్ర చొక్కా ఎర్ర కళ్ళజోడ వేసుకొచ్చారు మీరు.
అదో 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 మరి నేనంటేనేమో పర్సనల్, నేను అనడంటేనే పర్సనల్.
మీరు లేపి కొట్టించుకోవడంలో ఎక్స్పర్ట్ సార్, లేపి కొట్టించుకోవడంలో ఎక్స్పర్ట్, లేపి కొట్టించుకోవడంలో ఎక్స్పర్ట్ గా మాట్లాడుతున్నారు.
సరే పిలిచిన మన మనం వేరే topics కూడా మాట్లాడుకోవచ్చు madam.
I want to ask you simple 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 sir, simple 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 I want to ask you one thing.
ఊ అంటే అంటే kannappa వచ్చిన ప్రతిసారి ఎందుకు రక్కాలి దాన్ని చెప్పండి.
ఎవరు రక్కారు?
మీరే, నేను మీరే, ఎవరికీ లేదు ఇంట్రెస్ట్ దానికి.
జనరల్ ఇంట్రెస్ట్.
ఆ పిల్లలు బాగా చేశారు, లవకుశతో పోల్చారు. నిన్న బ్రహ్మానందం గారు అంతగానం చెప్పాడు సినిమా గురించి, అందరూ అంత బాగా మాట్లాడారు. అండ్
మీరు ఉన్నారుగా మాట్లాడడానికి, దానికి సరిపడా మైకిల్ పెట్టి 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 మాట్లాడుకుంటారు కదా, దిది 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 ఆర్టికల్స్ రాపించుకోండి.
నేను అక్కడికి వెళ్ళి మాట్లాడు
నేనది అనట్లా, మీరు ముక్కలు ముక్కలు ముక్కలుగా చేసుకుని మాట్లాడండి. నేను సినిమా ఫెయిల్ అవుతున్నట్లా, నేను హిట్ అవుతుందని అడుగుతున్నా అంతే.
మరి దేనికి అది హిట్ అయితే మీకెందుకు, ఫ్లాప్ అయితే మీకెందుకు?
The glass is half empty అని చూస్తారు, the glass is half full చూస్తాను, తప్పేంటి?
అది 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 హిట్ అయితే మీకెందుకు, ఫ్లాప్ అయితే మీకెందుకు? ఇప్పుడు kannappa గురించి మీకెందుకు చెప్పండి?
మీకెందుకండి విశ్లేషించడం ప్రతి ఛానల్లో kannappa హిట్ అవుతుందని? మీ దోలేంటి?
అరే నాకు ప్రతి సినిమా నేను ఇలాగే ప్రమోట్ చేస్తాను మేడం.
నేను ప్రతి సినిమాని ఒక ప్రేక్షకురాలుగా ఇలాగే చూస్తాను.
ఎప్పుడు మీరు అలా చేయాల? మీరు kannappa గురించే మీ ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయింది.
కన్నా ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇంట్రెస్ట్ డెవలప్ చేయడానికి కూడా రీజన్ మీరే. అసలు మోహన్ బాబు కుటుంబం నుంచి ఎవరైనా నా పైన నిందేసే ముందు అసలు ఇంత పాజిటివ్గా ఎందుకు మాట్లాడుతున్నారో ఒక వ్యక్తి అనేది, ఒక పెయిడ్ ఆర్టిస్ట్ని ఇంత ప్రమోట్ చేసి మోహన్ బాబు బయట సొసైటీ మీద వదులుతున్నాడంటే ఇది అర్థం కావట్లేదా?
అరే దేవుడా, వన్ సెకండ్, మీ
అదే లేపుతుంది సినిమా.
సూపర్ డన్.
ఒక్క నిమిషం, నేను అడుగుతున్న కాన్సెప్ట్ చాలా సింపుల్ విజ్ఞాన్ గారు. కేమియో వేసిన వాళ్ళు ఎవరు దేకని కూడా ఎందుకు దేకట్లేదు?
నేను భైరవం సినిమాని రిలీజ్కి ముందు చాలా లేపా, తెలుసా మీకు ఆ విషయం?
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంది.
నేను భైరవం సినిమాని బాగా లేపా, మీరే నన్ను దాని గురించి అడిగారు.
నాకు వద్దు భైరవం, నాకు వద్దు. నేను మనోజ్కి ఫ్యాన్ కూడా నేను మనోజ్కి ఫ్యాన్ కూడా కాదు.
మీరు నన్ను అడిగారండి గతంలో, నేను అందుకే ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది.
అబ్బా, ఇరవై ఏళ్ల క్రితం మేము చేపల కూర వండుకున్నాం, ఆ చేపల బొచ్చు వాసన ఇంకా అలా ఉందని చూపించినట్టుంది.
ప్రతి సినిమాని నేను ఇలాగే పోస్ట్ చేస్తా.
ఈ రోజు ఏం వండుతున్నారో చెప్పండి.
Each and ఈచ్ అండ్ ఎవ్రీ సినిమా గురించి నేను పాజిటివ్గానే చెప్తాను. రిలీజ్ అయిన తర్వాత మనం మాట్లాడుకోవాలి.
అబ్బా, మీ రంగులు మార్చేతనం నాకు వద్దు.
నేను ఎక్కడ మార్చట్లా, ఏ రంగు మార్చానండి?
నేను అడుగుతున్నాను, why doesn't the cameo people have put a single notification about the cinema?
వాళ్ళు పెట్టాలని రూల్ ఏమన్నా ఉందా అండి?
యాక్ట్ చేసిన తర్వాత ప్రోత్సహించరా అండి?
వాళ్ళు యాక్ట్ చేసిన తర్వాత ప్రోత్సహించరా అండి అంటే ఇంకా టైం ఉంది కదండి ఇరవై ఏడు వరకు. ఇప్పుడే ఎందుకు కట్టలు తెంచుకొని కొట్టేసుకుంటున్నారు అందరూ? అర్థం కావట్లే. ఈ రోజు ఎందుకు పెట్టలేదు, నిన్నెందుకు పెట్టలేదు, రేపు ఎందుకు పెట్టలేదు, ఎల్లుండి ఎందుకు పెట్టలేదు?
అంటే ఇరవై ఏడు దాకా రేపు రిలీజ్ అవుతుంది అంటే విష్ణు గారు ఫోన్ చేసి అడిగించుకుని పెట్టించుకుంటారా?
ఇవే నేను అనేది. మీరు ఎందుకు పని కట్టుకొని kannappa అంత ఇదిగా టార్గెట్ చేస్తున్నారు?
నేను అడుగుతున్నానండి, it's general question. Kannappa మీద టార్గెట్ చేయట్లే నేను, నాకు ఆ ఉద్దేశం లేదు. I'm a big fan of Mohan Babu గారు పెదరాయుడు. మీరు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించండి. ఈ రోజుకి నేను గర్వంగా చూపిస్తున్న ప్లేలిస్ట్ లో పెదరాయుడు సాంగ్ కదిలే కాలమా ఉంటుంది.
అమ్మో, మరి కదలట్లేదేంటి మీరు?
మీ కాలం ఎందుకు కదలట్లేదు నేను అడుగుతున్నాను స్వామి. సినిమా హిట్ అవడానికి ఇంతమంది బ్యానర్ పెట్టుకున్నారు, వాళ్ళు సో కాల్డ్ ఎందుకు చేయట్లేదు అని నా బాధ.
What ever, ఇక్కడ ఇక ఆపేసేయండి. kannappa release అయిన తర్వాత మాట్లాడుకుందాం మనం.
మీకు ఇది ఆన్సర్ లేదు కదా,
ఇనఫ్. ఆన్సర్ లేదు కదా, నేను ఏదైనా ఆన్సర్ ఇస్తా. ఏం లేదు ఆన్సర్?
మరి ఇవ్వండి ఇవ్వండి.
ఏంది ఏం ఏం ఆన్సర్ లేదు?
తరిమేశారా, తరిమించుకోబడ్డారా, ఏమైంది?
ఎవరు తరిమేలా, ఎవరు తరిమించు కొట్ల. మీరు అనవసరంగా ఎగ్జైట్ అయిపోతున్నారు సినిమా గురించి. మీకు కావాల్సినవన్నీ ఇమీడియట్గా వెంట వెంటనే వెంట వెంటనే రావాలన్న ఆతృతలో ఉన్నారు అంతే.
అబ్బో, ఇది ఏప్రిల్ ఇరవై ఐదు రిలీజ్ అవ్వాల్సిన సినిమాకి మేలో ప్రమోషన్ లేవు.
అంత చిన్న చిన్న ఇష్యూస్తో పోస్ట్పోన్ అయింది.
చిన్న మాట, చిన్న మాట, చిన్న లాజిక్, చిన్న లాజిక్, చిన్న చిన్న లాజిక్ అవ్వచ్చు, ఏళ్ల తరబడి అయిపోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, అది ప్రొడ్యూసర్ నష్టం, నాకు కూడా కాదు, not my concern at all.
ఏ సినిమా పోస్ట్పోన్ అవ్వద్దా తప్ప? Done.
కానీ నేను ఒక చిన్న మాట అడుగుతున్నా ఇక్కడ. ఏప్రిల్ ఇరవై ఐదున kannappa ఫస్ట్ రిలీజ్ డేట్ ఉండింది కదక్క?
చిన్న ప్రాబ్లం వచ్చి పోస్ట్పోన్ చేశారు.
అసలు అది నేను ఆ క్వశ్చనే కాదండి, అది ప్రొడ్యూసర్ డిస్క్రిప్షన్.
అవును, సో
kannappa release అవ్వాల్సింది ఏప్రిల్ ఇరవై ఐదున కదా.
అవును అవును అవును.
దీంట్లో ప్రభాస్ గారు ఉన్నారు, manchu vishnu చేసుకుంటాడండి, అక్షయ్ కుమార్ గారు ఉన్నారు, కాజల్ గారు ఉన్నారు, మోహన్ లాల్ గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు.
ఉన్నారు.
ఏప్రిల్ ఇరవై ఐదు రిలీజ్ అవుతుందని కూడా పెట్టాలి ఎవరు.
ఓకే,
అంటే రిలీజ్ అవ్వలేదని వాళ్ళకి ముందు తెలుసా?
ఈ సినిమాలో సప్తగిరి ఉన్నాడు, బ్రహ్మానందం గారు ఉన్నారు, సురేఖ వాణి గారు ఉన్నారు.
ఏ don't compare with our pan India Prabhas.
నేను అందరితోనూ కంపెనీ, అందరు ఈ సినిమాలో క్యారెక్టర్లు చేసిన వాళ్ళే.
No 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 no, నేను ఒప్పుకోను.
ఈ సినిమాలో అందరూ క్యారెక్టర్లు చేసిన వాళ్ళే. Surekha వాణి ఎందుకు పెట్టలేదని అడిగారా? Raghubabu ఎందుకు పెట్టలేదని అడిగావా? బ్రహ్మానందం ఎందుకు పెట్టలేదని అడిగావా?
మరి ఎందుకు అడగలేదు?
మరి సప్తగిరి ఎందుకు పెట్టలేదని అడిగావా?
విష్ణు మంచు దగ్గరికి విష్ణు మంచు దగ్గరికి ఎందుకు పెట్టలేదు? సురేఖవాణి ఫోటో ఎందుకు పెట్టలేదు? బ్రహ్మానందం ఫోటో ఎందుకు పెట్టలేదు? సప్తగిరి ఫోటో ఎందుకు పెట్టలేదు? ఎందుకు విష్ణు నువ్వు ప్రభాస్ ని పక్కన పెట్టుకుని మోహన్ లాల్ ని పక్కన పెట్టుకుని నువ్వు ఇలాంటి పోస్టర్స్ రిలీజ్ చేసావని అడగలేదే?
మెయిన్ క్యారెక్టర్స్ కాబట్టి
మెయిన్ క్యారెక్టర్స్ ప్రమోట్ ఎందుకు చేయలేదు? ఏప్రిల్ ఇరవై ఐదు విడుదల కూడా నేను అంటున్నా.
అలాగే చెయ్యాలి, ఈ రూట్లోనే వెళ్ళాలని మీరు ఎందుకు చెప్తారు?
ఇందాకే మీరు అన్నారు కాబట్టి ఆగండి, ఇప్పటికిప్పుడు వండి కావాలా, వచ్చే ఇరవై ఏడులోపు వస్తాయన్నారు. ఆ ఇరవై ఐదుకు రాంది ఈ ఇరవై ఏడుకు వస్తుందా?
సరే, ఒకవేళ వచ్చిందో రాలేదో అనుకుందాం. మీ మీ ఇంటెన్షన్ ఏంటి?
చూసారా,
రావాలని ఉందా రావద్దని ఉందా చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నాకు ఏదీ లేదు,
మరి ఏది లేనప్పుడు దాని మీద అంతకన్నా పడి పీక్కు తినాల్సిన అవసరం ఏంది కన్నప్పని?
నాకు పడి పీకు తినాలని interest లేదు, నాకు ఆకలి కూడా లేదు.
Then ఎందుకు లేదు? మరి అలాంటప్పుడు అసలు kannappa ఎందుకు మనకి ఇప్పుడు?
Simple logic,
అంటే అవుట్ ఆఫ్ సిలబస్ టాపిక్ ఎందుకు చెప్పండి?
out of syllabus కాదు.
Then
Whenever wherever you go you will talk about hard disk. అప్పుడప్పుడు ఏమైందంటే ఇలా గుద్దు గుద్దు దిది దిది రాశారు.
నేను ఎప్పుడు మా ఎవరు ఏమి మాట్లాడలేదని మీరే అస్తమాను. అంటే ఏ చిన్న ఆర్టికల్ kannappa మీద వచ్చినా సరే ఎంత పెద్ద ఆర్టికల్ వచ్చిందో, ఎంత పెద్ద న్యూస్ వచ్చిందని ఫోకస్ చేస్తున్నారు. ఏరే దాసరి విజ్ఞాన్ రారా అంటే నేను కూడా సిగ్గు లేకుండా వస్తున్నాను, మీరు మాట్లాడుతున్నారు, అయిపోతుంది.
No, I have respect for you, I have respect for you.
అని మరి అదే కదా నేను ఎందుకు నేను ఎందుకు వస్తున్నానంటే please stop, please stop Kannappa గురించి rumours Please stop అండి,
నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ video ఈ video one second one second you have no you have no right to say this. It is not rumour, it is fact.
Please stop.
It is not rumour, it is fact. April ఇరవై ఐదు కూడా పోస్టర్లు పెట్టలేదు, రేపు జూన్ ఇరవై ఏడుకి పెడతారని అడిగాను, దానికి మీరు పెడతారు అన్నారు, అప్పుడు ఎందుకు పెట్టలేదని క్వశ్చన్ నేను అడిగాను.
So కంటిన్యూ కంటిన్యూగా వీడు ఎందుకు పాజిటివ్ చేస్తున్నాడని నా మీద పడ్డారు కదా, మీరు ఎందుకు నెగిటివ్ చేస్తున్నారు?
అసలు నేను నెగిటివ్ చేయట్లేదు. నేను మోహన్ బాబు గారికి వీరాభిమాని, ఇప్పుడు వీరాభిమాని కూడా కించపరుస్తారంటే నేనేం అనలేను. వద్దా మోహన్ బాబు గారికి వీరాభిమాని వద్దా, పెద్దరాయుడు తీసేసేయాలా?
వద్దు, అవసరం లేదు, మీలాంటి అభిమానులు అవసరం కూడా లేదు ఎవరికి, వద్దు.
చూడండి, ఇలా చేస్తేనే చూసేవాళ్ళు కూడా చూడరు. Who are you to tell man?
చూస్తారు, చూసే వాళ్ళందరూ చూస్తారండి.
Mohan Babu గారికి వత్తాసు పలుకుతున్నారు, నేను అర్థం కావట్లా.
నేను ఎక్కడ
ఎవరన్నా ఒక హీరో నాకు ఇలాంటి అభిమాని వద్దు పోని అయితే ఎవరనరు.
అవునా? మరి ఆ సినిమాని నాశనం చేయడానికి ఎందుకు అలా చూస్తారు మీరు?
కానీ కానీ
మోహన్ బాబు అభిమానం ఉంటే ఆయన ప్రొడ్యూసర్ దీనికి, మరి ఆ ప్రొడ్యూసర్ ఉన్న ఆ మాత్రం అన్నా
ఏమండి నా బాధ లేదన్నా కడుపు అంటే లేదే, మోహన్ బాబు తీసుకొచ్చి ఇంత డబ్బులు పెట్టారు దీనిపైన, వాళ్ళందరూ ఎందుకు ప్రమోట్ చేయట్లేదని.
అంత కన్సర్న్ మీకెందుకండి? పెట్టిన ఆయనకు లేనంత ఇది మీకెందుకు?
అభిమానిని అభిమానిని
అభిమాని అయితే వాళ్ళ ఇంటి వాళ్ళ ఆస్తులు పొలాలు అన్నీ కావాలా మీకు?
నాకు వద్దు పోకూడదని భయంలో ఉన్నా నేను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపడుచు ఎన్ని నగలు కొనుక్కుంటున్నారు, పెళ్ళి ఎలా చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, మీకు అన్నీ కావాలా?
అభిమానిని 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 నా నా హీరో బాగుంటే నేను చూసి ఆనందపడతాను, నేను అభిమానిని.
ఏ చెప్పులు కొనుక్కుంటున్నాడు, ఈరోజు బట్టలు ఎక్కడ కుట్టించుకుంటున్నాడు, గుడ్లు ఎన్ని తిన్నాడు ఆమ్లెట్కి, అన్నీ కావాలా మీకు?
అసలు మీరు అభిమాన మీరు అభిమాన లేకపోతే ఓన్లీ పెయిడ్ ఆర్టిస్ట్ కింద తీసుకుని అభిమాని కదా?
అవసరమా? నేను ఎవరికి నేను ఎవరికి అభిమానిని కాదు, నేను ఎవరికి అభిమానిని కాదు, నేను చెప్పను నేను ఎవరికి అభిమానిని కాదు.
నేను అభిమాని అని చెప్తున్నాను ఇక్కడ ఓపెన్ గా, నేను అభిమానిని.
Then
కానీ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారికి ఆఫ్ లేట్ సినిమాలో కలెక్షన్స్ తగ్గినాయి అన్నమాట నేనే అన్నాను.
అభిమానులు అలా మాట్లాడరండి ఎప్పుడు, అభిమానులు ఎప్పుడు అలా మాట్లాడరు.
కానీ ఒక్క నిమిషం అండి ప్లీజ్, అభిమానులు అనేవాళ్ళు సినిమా బాగుండాలి, హీరో పైకి వెళ్ళాలని ఉద్దేశం. నేను విష్ణుకు అభిమాని కాదు, నిర్మోహటంగా చెప్తున్నాను, అభిమాని కాదు. Because నాకు అంత ఇంప్రెసివ్ యాక్షన్ ఎక్కడ కనిపించలేదు. కానీ మోహన్ బాబు గారు యాక్షన్ మాత్రం it is fantastic always. నేను ఎప్పుడూ చెప్తాను, సీరియస్ రోల్స్ ప్లే చేస్తే మోహన్ బాబు గారిని మించి చేయలేరు. ఆఖరికి రాయలసీమ రామన్న చౌదరి ఇవన్నీ తీసుకున్నా కూడా మనం ఆఖరికి నన్ను కన్న నా తల్లి రాయలసీమ పాటలో ఆయన చూసి మెస్మరైజ్ అయిపోయి ఆ పాటని వందల సార్లు పైగా చూసుంటాను. ఎం ధర్మరాజు ఎమ్మెల్యే ఆ సినిమాని నేను ఒక వెయ్యి సార్లు పైన చూసుంటాను. Oh please stop it.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఆహాహాహా, ఓహో, అరే రే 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 రే,
Cinema టైటిల్తో సహా చెప్తున్నాను. కదిలే కాలమాలో జేసుదాస్ వాయిస్ మోహన్ బాబుకు సూట్ అయినట్టుగా ఎవరికి సూట్ అవ్వదు. మ్యూజిక్ ప్రియుడు అని కూడా నాకు ఒక అభిప్రాయం ఉంది. నాకు అదే I'm feeling bad, అదే నేను బాధపడుతున్నా ఈరోజు, గొంతు చించుకుని అరుచుకుంటున్నా.
సరే, మంచి విషయమే, సంతోషం. మీరు బాగా గమనించుకున్నారు, బాగా చెప్తున్నారు. చెప్పండి చెప్పండి చెప్పండి.
This is mockery. ఇప్పుడు మోహన్ బాబు గారు వచ్చి చీని ఇలాంటి అభిమాని నాకు వద్దని అనలేరు, అనలేరు. మా స్కూల్లో ఎం ధర్మరాజు ఎమ్మెల్యే సినిమాని ఇంటికి వస్తే ఆ సినిమాని క్యాసెట్ ప్లేయర్లో వేసుకుని చూస్తుందని.
సంతోషం. ఇంకా ఇంకా ఆపేద్దామా ఇది ఇక్కడికి?
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
ఇది ఫైనల్. ఇంకా kannappa గురించి ఇంకోసారి ఈ పంచాయతీలు పెట్టకండి.
మీకు ఆన్సర్ లేనప్పుడు దాసరి విజ్ఞాన్ వెళ్ళిపోతున్న సమస్య ఇది.
ఇన్నఫ్. ఆన్సర్ లేదు, ఆన్సర్ లేదు కదా.
పోనీ ఎవరికైనా అనిపిస్తుందా ఈ దగ్గర ఆన్సర్ ఉందని? ఎందుకు ఎందుకు ఏప్రిల్ ఇరవై ఐదుకు రిలీజ్ అవుతున్న మొట్టమొదటి రిలీజ్ డేట్ని కనీసం బ్యానర్ వేసి ప్రమోట్ చేయలేని సూపర్ స్టార్స్ ఎందుకని చేయట్లేదు అన్నది నా ప్రశ్న.
ఏ ఆన్సర్ కావాలి మా మీకు?
దానికి సమాధానం తప్ప గిలిగిలి గిచ్చి గిచ్చి గిలిగిలి గిచ్చి గిచ్చి గిలిగిలి గిచ్చి గిచ్చి hard disk ఎలా తిరుగుతుందో మీరు ఎలా తిరుగుతున్నారు.
నేను అడిగింది కూడా అదే, మీ దగ్గర ప్రశ్నకు సమాధానం లేదు.
నాకు లేదు కాబట్టి మిమ్మల్ని పిలిచాను.
అందరు ఆర్టిస్టుల మీద హోంవర్క్ చేయలేదు, వీళ్ళనే ఎందుకు అంతగా పట్టించుకుంటున్నారు అని అడుగుతుంటా.
వీళ్ళ ఫోటోలే ఇక్కడ బ్యాక్ డ్రాప్ లో ఉన్నాయి.
వీళ్ళందరి ఫోటోలు వదిలేరండి ఆన్లైన్లో, ప్రతి క్యారెక్టర్ ఫోటోలు వదిలేరు.
మీరు వీళ్ళ గురించి చెప్పండి. ఇప్పుడు వాళ్ళందరిది కూడా ఎతకనా?
వీళ్ళ గురించి ప్రభాస్ ఆల్రెడీ పెట్టారు, వాళ్ళు కూడా పెట్టారు.
ఏప్రిల్ ఇరవై ఐదు పెట్టారు, అది ఫిబ్రవరి మూడున. అది కూడా
అదే ఇప్పుడు పెట్టాలని మీరెవరండి చెప్పడానికి? రేపు పెడతాడేమో, ఎల్లుండి పెడతాడేమో, రిలీజ్ ముందు పెడతాడేమో, ఈ రోజే పెట్టాలని రూల్ ఏమైనా ఉందా?
ప్రభాస్ గారు దయచేసి నా శ్రోత్గా చిన్న మీరు పెట్టండి. అక్షయ్ కుమార్ గారు, కాజల్ గారు, మోహన్ లాల్ గారు పెట్టండి.
ఇదేదో వాళ్ళనే అడిగే కంటే ఇట్లాంటి వీడియోలు చేయడం మానేస్తే బెటర్ కదండి. వాళ్ళకే రిక్వెస్ట్ పెట్టుకుంటే అయిపోద్ది కదా.
ఈ టాపిక్ ఉందని తెలిసి కూర్చుని మీరు ఇక్కడ బ్యానర్ వేసి కూర్చున్న తర్వాత మీరు ఇప్పుడు నాకు హితోపదేశం చేస్తున్నారంటే జనాలు నమ్ముతారు. ఊరుకోండి విజ్ఞాన్ గారు.
మీరు kannappa గురించి పిలిచిన ప్రతిసారి నేను వస్తా, మీరు ఎన్ని మాట్లాడినా సరే నేను దాన్ని ఖండిస్తా.
చూసారా, ఇదే పని, ఖండించడమే పని కానీ లాజిక్ లేకుండా మాట్లాడుతున్న దాసరి విజ్ఞాన్ గారు ప్రతిసారి ఓడిపోయినట్టే ఈసారి కూడా kannappa గురించి ప్రాపర్ ఆన్సర్ ఇవ్వట్లేదు.
ఓడిపోయండి ఓడిపోయండి, మీరు ఇంకెప్పుడు పిలవకండి ఈ kannappa టాపిక్, ప్లీజ్ దయచేసి వదిలేయండి, కట్ చేయండి, ఇది వద్దు, తీసే.
ఎందుకు కట్ చేయొద్దు, ఏమొద్దు.
దేనికి ఇంకా ఏ అవసరం ఏముంది? ఇంకేమనాలి ఈ కన్నప్పని? ఇంకేమైనా చేయాలా చెప్పండి?
నేను ఆయన
పోస్టర్లు చింపేయాలా, లేకపోతే ఏమన్నా ఇంకేమన్నా చెయ్యాలా? వీళ్ళ ఇళ్ళ మీదకి రాళ్ళు ఏమన్నా ఇసురాలా?
ఎందుకు ఇసరాలండి?
మరి ఏం చేయాలి కన్నప్పని చెప్పండి?
నేను సినిమా ప్రమోషన్ సరిగ్గా చేయట్లేదు, ఆదరించట్లేదు అని బాధపడుతుంటే మీరు దాన్ని నెగిటివ్ టోన్లో తీసుకెళ్తే ఎవరేం చేయలేరు.
Then మరి ఎందుకు అంత బాధ ఎందుకు మీకు? Then చెప్పండి ఇంకేం చేద్దాం చెప్పి? విష్ణు ఇంటి మీద రాళ్ళేద్దామా, మోహన్ బాబు ఇంటి మీద రాళ్ళేద్దామా, పోనీ వీళ్ళందరినీ చంపేద్దామా చెప్పండి? ఏం చేద్దాం చెప్పండి?
నాకు ఈ డిస్కషన్కి ఎలాంటి సంబంధం లేదు, but ఇది కట్ చేయకుండా యాస్టీస్ చేయండి, ఎందుకంటే ఇది మాట్లాడిన మాటలు యాస్టీస్కి వెళ్ళాలి.
Then కట్ చేయి, ఎక్కడ కట్ చేయకు, అన్నీ వేయండి.
నేను కూడా అభిమానినే మోహన్ బాబు గారికి. ఈయన పేడ్ అభిమానాన్ని మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. I request every participant in this movie to share about this movie and spread so much love. Thank you.